హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజైతే మట్టుకి శనివారం అండి. సాయంత్రం ఇడ్లీ తింటారు కాబట్టి నేను శుక్రవారం నైటే మినప్పప్పు నానేసేసి పొద్దున్నే కడిగి రుబ్బి పెట్టేసుకుంటాను. ఎనిమిదింటికల్లా అలా రుబ్బి పెడితే సాయంత్రానికల్లా పొంగిద్ది ఇడ్లీ పిండి. అందుకే దానికి కావాల్సింది నేను ఒక గ్లాసు రెండు గ్లాసులు మినప్పప్పు తీసుకుంటే నాలుగు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకుంటా. అట్లాగే ఇడ్లీ రవ్వలో రాళ్ళు ఉప్పు కొంచెం పావు గంట సేపు నానబెట్టి ఉంచుతాను. కొంచెం తడి పొడిగా నీళ్ళు కలిపేసి, ఎందుకంటే దాంట్లో ఏమన్నా ఉన్న వాసన కానీ ఏమన్నా ఉంటే మనకి శుభ్రంగా ఉప్పు క్లీన్ చేసిద్ది కాబట్టి ఓ పావు గంట రాళ్ళు ఉప్పు వేసి కొంచెం తడి పొడిగా కలిపి పెట్టి ఉంచుతాను. ఓ పావు గంట తర్వాత శుభ్రంగా పిసికి కడిగేసి నాలుగైదు సార్లు కడిగామంటే రవ్వ నీట్గా తెల్లగా ఉంటుంది. అట్లా ఎప్పుడు కడిగినా నేను ఇదే కాదు, అట్టు పిండి వేసినా సరే బియ్యంలో కూడా నేను రాళ్ళు ఉప్పు వేసి ఓ పావు గంట సేపు వదిలేస్తాను. అప్పుడు క్లీన్ చేసిద్ది మనకు బియ్యాన్ని కూడా శుభ్రంగా ఏదైనా ఇసుక ఏదైనా ఉంటే కూడా అది అడుక్కుపోయిద్ది అనమాట. అట్లాగే ఇదిగోండి పొట్టు మినపప్పు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను పొట్టు మినపప్పు వాడుతున్నాను. ఒకప్పుడు సాయి మినపప్పే వాడాను. తర్వాత ఒక ఆంటీ ద్వారా తెలిసింది నాకు పొట్టు మినపప్పులోనే మనకి మంచిగా ఉంటుంది, సాయి మినపప్పు వద్దని. అంటే ఎవరిష్టం వాళ్ళదిలే. నేను ఆంటీ చెప్పాకైతే పొట్టు మినపప్పే వాడుతున్నాను. కొంచెం పొట్టు కూడా ఉంచుతాను, ఇడ్లీ కానీ అట్టు కానీ గారికి కానీ దేనికైనా సరే అలా పొట్టు లైట్గా ఉంచి నేను మరేసుకొని మిక్సీ పట్టేసుకొని చక్కగా నేను ఇడ్లీ పిండి కలిపేసుకుంటానండి. కొంచెం ఇంటి పని మీద కొంచెం వంట వీడియోలు తగ్గుతున్నాయి, కొంచెం చేస్తాను. కొంచెం ఆ పని మీద ఉన్నాం కాబట్టి లాస్ట్ ఫైనల్ వచ్చింది కాబట్టి తలుపుకు పాలిసు కరెంటు అవన్నీ పెడుతున్నారు కాబట్టి కొంచెం వాళ్ళ దగ్గర ఉండాల్సి వస్తుంది కాబట్టి కుదరలేదు. నాకు కుదిరినప్పుడు ఏదో ఒక వంట వీడియో చేసి ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోకండి, ఎవరిష్టం వాళ్ళది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కలుపుతాము. అట్టుపిండిలో అయితే మనం అట్టుపిండి వేసేసాక శనగపిండి లేదా అట్టుపిండి వేసేటప్పుడు కొంచెం పచ్చనిపప్పు నానేసి మనం పిండితో పాటు రుబ్బామంటే అది ఒక టేస్ట్ వచ్చింది. లేదు ఆ టయానికి మన దగ్గర పచ్చనిపప్పు లేవనుకోండి, శనగపిండే ఉందనుకోండి, శనగపిండి ఉంటే అది కొంచెం నీళ్ళల్లో కలిపేసి మన అట్టులో పిండి అట్టుపిండిలో కలపండి, కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే అట్టు కూడా టేస్ట్గా ఉంటుంది, పులుపు రాదు. అలా అని చెప్పేసి ఎక్కువ కాదు, కొంచెం మన అట్టుపిండి ఎంత వేసామో దాని క్వాంటిటీ తక్కువ, ఒక మూడు నాలుగు స్పూన్లు అంతే, ఎక్కువ వద్దు. ఎందుకంటే రుచికి అలాగే పులుపు లేకుండా కలర్ కూడా బాగుంటుంది అట్టుపిండి, అందుకని చెప్తున్నాను. అంటే తెలిసే ఉంటుంది అందరికీ, తెలియదని కాదు, ఒక తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.